అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందల గ్రామ మాజీ సర్పంచ్, కరీంనగర్ మాజీ వైస్ ఎంపీపీ, మానవత్వం, మంచితనం, నీతి నిజాయితీ కలబోసిన నిఖాసైన మనిషి నిమ్మల అంజయ్య గారు మరోమారు ప్రజలకు సేవలను అందించేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఎలగందల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మరోమారు సర్పంచ్ ఎన్నికల బరిలో నిలిచారు. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున శుక్రవారాన్ని పురస్కరించుకుని తన మద్దతుదారులతో కలిసి మసీదులకు వెళ్లి ముస్లిం ఓటర్లను కలుస్తూ బ్యాలెట్ పేపర్ సీరియల్ నెంబర్ మూడులో తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తూ అందరికీ అందుబాటులో ఉండి సేవలందిస్తానని తెలిపారు.
అభ్యర్థి.
ఇలా ఇందిరమ్మ లాంటి ఇల్లు న్యాయంలో మీకు ఎన్ని వచ్చినాయి ఒకసారి ఆలోచించింది. ఇలా ఆయన న్యాయంలో డబుల్ బెడ్రూమ్ మీకు ఎన్ని వచ్చాయి మీరు ఆలోచించి. ఎక్కువ చెప్పాను నేను. బాగా పనులు చేసుకుంటున్నాయి, బాగా పెండింగ్ పడ్డాయన్ని అందరికీ ఇదే ప్రాంతంలో అందరికీ మీ మీ ప్రాంతాలల్లో అందరికి ప్లాట్లు ఇప్పించున్నాయి, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేట్టున్నాయి. ప్రతి పని ఒక్కొక్క వార్డు నుంచి లెక్క పెడితే పన్నెండో వార్డు దాకా నేను వేసిన సిమెంట్ రోడ్లు ఉన్నాయి, నేను కట్టించిన అంగన్వాడీలు ఉన్నాయి, నేను కట్టించిన వాటర్ ట్యాంకులు ఉన్నాయి, నేను కట్టించిన సిమెంట్ మోరీలు ఉన్నాయి తప్ప వేరే వాటి లేవు. దయచేసి ఆలోచించరు. మిగతా ఈ ప్రాంతం అంతా నీట్గా మంచిగా చేసి ఎవరిది వాళ్ళకు ప్లాట్ కొట్టిస్తా, ఎవరిది వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా. మంత్రి గారు కూడా మా పెద్దన్నను మంత్రి గారు పంపించారు.
नहीं, हमारे मंत्री साहब भी खासकर बोल भेजे, हुकूमत है अपनी, एक बल्ब होना बोले तो भी हुकूमत ही देना, जेब से कोई नहीं लगाते, खाली झूठ बोल के या मुसीबत देने या झूठ बात बोलते हैं, मगर हुकूमत है वाले के दिए तो हर चीज़ की सहूलत अंजाना करता।
మంత్రి గారు మన మిమ్మల్ని అందరూ చెప్పురని చెప్పిండు. మంత్రి గారితో ఖచ్చితంగా ప్రభుత్వం సహకరిస్తుంది. అంజన్న.
और जैसा उन जीता फिर वैसी इधर मस्जिद में कहीं भी गांव में होते डेवलपिंग यहाँ से बराबर करेंगे। मैं भी आऊँगा जीतने के बाद, बराबर आपके जो भी हमारे गांव में मुसीबत है बराबर मैं करवाने की जिम्मेदारी मेरी है।
మొన్నటిదాకా ఆయన హయాంలోనే నేను ఎంపీటీసీగా ఉన్నా. ఇద్దరం కలిసి ఆయన సర్పంచ్, నేను ఎంపీటీసీగా ఉన్నాం. వాస్తవంగా ఏంటంటే ఆయన హయాంలో, అంటే మీకు ఓపెన్గా చెప్తున్నా, నేను క్యాండిడేట్ని కాకుండా చెప్తున్నాను, గత పదేళ్ళ నుంచి ఏం జరిగిందో చూడు అన్నాడు. చూస్తున్నాం మనం అందరం కూడా ఏం జరిగిందో చూస్తున్నాం. ఇక్కడ పార్క్ వచ్చేసింది, మన ఇల్లు కొంచెం అయితే పోయేటి ఇవి. ఈ పది ఎకరాల నుంచి ఊర్లో భూ కబ్జాలు ఎన్ని జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారో అన్నీ చూస్తున్నాం. డెవలప్మెంట్ ఎక్కడన్నా ఉందా? మీ మీ ఇండ్లలో మీ మీ వాడలలో మోర్లు తీస్తున్నారా? మీ మీ వాడలలో చెట్లు కోస్తున్నారా? గడ్డి కోస్తున్నారా? మీ మీ వాడలలో ఏం డెవలప్మెంట్ అనేది ఒక్కసారి మీరే చూసుకోండి. ఇప్పుడు పోయినాక చూడండి మోర్లు ఎట్లా రోడ్ల మీదకి పోతున్నాయి, ఎక్కడ ఏం డెవలప్మెంట్ అని చూడండి. పాతిండ్ల పైసలు మనకు వచ్చేది ఉండే, వచ్చినాయా? రెండు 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 వేల రూపాయలు ఒక్కొక్క మనిషి దగ్గర వసూలు చేసిండు, దాదాపు ముప్పై నలభై లక్షల రూపాయలు వసూలు చేసిండు. వచ్చినాయా పాతిండ్ల పైసలు? అంజన్న హయాంలో వచ్చినాయి మనకు పైసలు. సెకండ్ టైం మళ్ళీ వచ్చే పైసలు వచ్చినాయా? రాలేదు. ముప్పై లక్షలు జనం దగ్గర వసూలు చేసి మళ్ళీ అవే ఖర్చు పెట్టే వ్యక్తుల్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళ అనుచరులే కబ్జాలు చేస్తున్నారు. స్వయంగా కారోబార్ ఆయన ఎంబడి ఉండే ఇరవై నాలుగు గంటలు ఉండే కారోబార్ భూ కబ్జా చేస్తే నేను ఎంపీటీసీగా నేను కొట్లాడినా, కొట్లాడి అది ప్రూవ్ చేసిన, ఆధారాలతో సహా ప్రూవ్ చేస్తే సస్పెండ్ అయ్యిండు. కారోబార్ సస్పెండ్ అయితే కూడా మళ్ళీ ఏం చేసిండు, మంత్రి గంగుల కమలాకర్ దగ్గరకు పోయి కాళ్ళ వేళ్ళబడి మళ్ళీ ఆయననే పెట్టిండు. ఇవాళ సర్పంచ్ దగ్గరకు పోయి మీరు పని అడుగుతారా? కారోబార్ దగ్గరకు పోయి సర్పంచ్ దగ్గరకు పోయి పని అడిగితే కారోబార్ అడగానే చెప్తాడు, పిలుస్తాడు, ఆయనకే చెప్తాడు పని. ఆయననేమో పని చేయడు. మనకి ఏ పని కావాలన్నా ఆయన స్వయంగా పట్టించుకున్న ఎన్నడూ కూడా లేదు. ఏ ఎంపీటీసీగా నేను ఎంతో కొంత నేను ప్రయత్నం చేసినా కూడా నన్ను కూడా ఎక్కడ కూడా నన్ను కోలుకోకుండా నన్ను అన్నిట్లలో కూడా ప్రెషర్ పెట్టడం, నా మాట నెగ్గకపోవడం, ఎవరైనా ప్రజల కొరకు పని చేపిద్దామంటే కూడా ఇట్లా చేసుకుంటూ వచ్చిండు. కాబట్టి ఆయన తట్టుకోలేనన్న ఉద్దేశంతో ఆయన డబ్బు మాత్రమే చూపిస్తాడు, అభివృద్ధి కాదు. డబ్బు మాత్రమే, డబ్బుతోటే గెలవాలనుకుంటే డబ్బు మాత్రమే వస్తాడు. నన్ను పదేళ్ళలో చూడురు అని చెప్పిండు కదా, పదేళ్ళలో చూసినాం మనం. కొత్తగా ఏముంటుంది రాబోయే ఐదేళ్ళు? ఏముండదు. ఈ పదేళ్లలో ఏంది కొత్తది ఏముండదు. అదొక్కటి మంచి ఆలోచన ఏది, కొత్త వాళ్ళకు అవకాశం. గతంలో పనిచేసిన అంజన్న హయాంలో ఏం జరిగిందో చూసుకొని మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఇంకెక్కువ. అప్పటికిప్పటికి కాలం మారింది, పది పన్నెండు సంవత్సరాలు గడిచిపోయినాయి, ఇప్పుడు వేరే అయిపోయింది, పాత రోడ్డు అవుతుంది. పాత రోడ్డు అవుతే మనందరికి ఇండ్లు కావాలంటే ఎక్కడికి వెళ్ళి జాగాలు వస్తాయి? ఇవే చేసుకోవాలి. ఇవి చేసుకోవాలంటే ఆయన చేస్తాడా? చేయలేదు, ఇదివరకు చేయడు, ఉన్నాయి తీసేసాడు. కాబట్టి ఏంటంటే అంజన్న మీ నేను హైకోర్టులో అడ్వకేట్గా కూడా చేస్తున్నా. మేమందరం కలిసి పొన్నం అశోక్ అని ఉన్నాడు మన కాంగ్రెస్ పార్టీలో, ఆయన కూడా హైకోర్టులో మంచి అడ్వకేట్, ఇప్పుడు బార్ కౌన్సిల్ చైర్మన్గా పోటీ చేస్తున్నాడు, ఆయన అయ్యే అవకాశం ఉంది, మంత్రి ఉన్నాడు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, అంజన్న కాంగ్రెస్ పార్టీ, అన్న కూడా కాంగ్రెస్ పార్టీ, ఇంతమంది ఉన్నాం. అధికార పార్టీకి ఓటేసినప్పుడు ఏంటంటే మనకు కావాల్సిన పనులు చేయించుకోవచ్చు. ఇప్పుడు కేసీఆర్ చెప్పినప్పుడు ఎక్కడో గడ్డేసి ఏదో పాలు విండినట్టు అయిపోతుంది. కాబట్టి ఆ అటువంటి వాళ్ళకు ఓటేస్తే మళ్ళీ పనులు ఎక్కడెక్కడెక్కడ ఉంటాయి, గతంలో ఉన్న పరిపాలనే ఉంటుంది. కాబట్టి మీరు అందరి నిర్ణయం కానీ మీ పిల్లల్ని అందరినీ పిలిచి కూడా అటు ఇటు పోకండి బిడ్డ, మన అభివృద్ధి చూసుకోవాలి. మేమందరం అధికార పార్టీలు ఉన్నాం. మేము మళ్ళీ ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల పైనే గవర్నమెంట్ ఉంటుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ నాకు దగ్గర చుట్టం అవుతాడు. ఇంకా మేమందరం కూడా ఉన్నాం. కాబట్టి ఏంటంటే మీరు ఏది అడిగినా మా అక్కడ అధికార పార్టీ నుంచి అయితేనే మనకు పనులు కాగలుగుతాయి, మీకు ఏదన్నా కూడా చేయగలుగుతాం. కాబట్టి ఏంటంటే మనకు పాత వాడకున్న వాళ్ళందరూ కూడా ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, మా ఇల్లు కూడా అక్కడనే ఉంది. కాబట్టి మన అందరం ఇది డెవలప్ చేసుకోవాలి. అంజనా మేము ఇక్కడ ఇంట్లో అయ్యేటట్టు ఒక జీవో తీసుకొద్దాం, ఒక ఆర్డర్ తీసుకొద్దాం అనే ఆలోచనలో కూడా ఉన్నాం. కాబట్టి తర్వాత ఫర్దర్గా మనకి ఇంకేం పనులు కావాలన్నా కూడా మీ ఇళ్ళలో నేను తెలియని వాళ్ళు అయితే ఎవరు లేరు. దాదాపు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఆడుకుంటూ తత్వం ఏముంటాయి. ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా ప్రతి ఒక్క బీజేపీ క్యాండిడేట్కి పైసలు పంచేయడు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా లాభం జరగాలని తప్ప అక్కడ క్యాండిడేట్ కోసం కాదు. కాబట్టి ఏంటంటే అన్ని రకాలుగా ఆయనను ఆలోచించుకోండి. రెండు సార్లు అవకాశం ఇచ్చిర్రు కాబట్టి ఒకసారి అంజన్నకు అవకాశం ఏంటి, బ్యాట్ గుర్తు మీద ఓటేయాలని చెప్తూ నా తరపున కూడా నేను కేవలం డబ్బు భయానికి ఆయనకు భయపడి ఊకొని మేమందరం ఒకటై, అన్న కూడా మాజీ ఎంపీటీసీ, నేను మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మేమందరం ఎందుకు ఒకటి కావాల్సి వచ్చింది? మేము కొట్లాడమా, మాకు లేదా పదవి కావాలని? మాకు కూడా ఉంది ఆశ, కానీ ఆయన తట్టుకోలేం, డబ్బు తల్లుతున్నాడు. అందుకే మనం డబ్బు మీలో ఒకడు అంజన్న, నేను మీలో ఒక్కడిని, మీలో ఒక్కడిని ఎన్నుకుంటారా, కార్లలో వచ్చి చేయుకుంటే చిన్న సర్పంచ్ అజయ్ లాంటి వాళ్ళకి చెప్పి కారోబార్కి చెప్పేటోళ్ళను ఎన్నుకుంటారా అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బాగా ఆలోచించండి. ఎందుకంటే
సాయం అడిగితే లేకున్నా ఇంట్లో ఎంత ఉంటే అంత ఇచ్చే కమ్యూనిటీ మీద, తినదానికి ఇంత పెట్టే కమ్యూనిటీ మీద నేను మీకు సాయం అడుగుతున్నా, నాకు మీ దానికి ఇంత సాయం చేయండి.
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు, మూడు గుర్తు.
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు మర్చిపోకుండా, మొదటి అందరూ మర్చిపోకుండా. మీ వాడిని ఎప్పుడు పిలిస్తే వచ్చేవాడిని.
जरा मेरे को बोलो मंत्री साहब भेजे, खासकर मुल्क साहब तुम्हारे खास आदमी है आसिफ सर, मेरे तो रोड पे आपको मालूम है शांति नगर। अब ऐसा आदमी अपने को इधर एलगंज में मिलेगा नहीं। हुकूमत है, जो भी प्रॉब्लम्स होंगे अंजना बराबर करें।
విత్డ్రా అయినా నేను నామినేషన్ వేయలే, ఎందుకంటే అందరం ఒకటే, అంజనం గెలిపించుకోవాలి. మళ్ళీ నేను కూడా కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్
आओ इधर आओ बेटा, जरा इधर ऊपर ऊपर चढ़ा, ऊपर
కాంగ్రెస్కి వచ్చేలే కాంగ్రెస్లో ఉన్నా నేను కూడా. కాబట్టి ఏంటంటే అందరూ కూడా అంజన్నకి వేయండి, అంజన్నకి వేస్తే నాకు వేసినట్టే, నాకు వేస్తే కాంగ్రెస్ పార్టీకి వేసినట్టే. ఎందుకంటే అధికార పార్టీకి వేస్తేనే మనకు కూడా ఏదైనా డెవలప్మెంట్ ఉంటుంది. అధికార పార్టీలో అంజన్ ఉన్నాడు, నేనున్నా, బైసాబ్ ఉన్నాడు, మేమందరం ఉన్నాం.
आसिफ
కాబట్టి ఏంటంటే ఒకరు కాకపోతే ఒకరిని చేయడానికి ఉంటాం. పనులు కూడా అధికార పార్టీతో అవుతాయి. ప్రతి ఆయన టీఆర్ఎస్లో ఉన్నారు, టీఆర్ఎస్లో బీజేపీలో ఉన్న వాళ్ళతో కావు కదా పనులు. కాబట్టి ఏంటంటే ఆలోచించి అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకోండి. మన పిల్లలు కొంచెం అటు ఇటు పోయినా కూడా కొంచెం అదిరిచ్చో బెదిరించో అట్లా కాదు బిడ్డ, మనకు కావాల్సింది ఐదేళ్ళ ఫ్యూచర్ చూసుకోవాలి. ఆయన పదేళ్ళు ఉన్నాడు, పదేళ్ళు ఆయననే కదా ఉన్నది. మళ్ళీ ఇన్ని రోజులు చేయని పని ఇప్పుడు ఏం చేస్తాడు? ఇన్ని రోజులు ఐదేళ్ళు పదేళ్ళలో మనం చూసినాం. కొత్తగా మార్పు కోరుకోండి. అంజన్ ఇది ఉంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, పదేళ్ళు ఆయన ఉన్నాడు. మరి ఏం చేసిండు? ఏం చేయలేదు. ఏం చేయని వ్యక్తికి మనం ఎందుకు వేయాలి? మళ్ళీ ఒక మంచి ఆలోచన వేయండి.
जरा वहाँ मस्जिद पे भी नींद खराब बोल के मैं बात हुआ था।
కమ్యూనిటీ అంతా ఇక నేను సాయం కొరకు వచ్చిన ఆ సాయం మీరు చేయాలి.
బ్యాట్ గుర్తు అన్న, బ్యాట్ గుర్తు వచ్చింది,
जरा एक फोटो ले लो अन्ना,
మీరు అన్నం తినే టైంలో
అన్న
మూడో మూడో నంబర్.
వచ్చిన సాయం చేయమంటారు, దానికంటే అన్నం పెట్టారు
అంజనా కొద్దిగా ఇది పట్టుకొని దిగు. బ్యానర్ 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 చేతిలో ఒక చేతిలో
బ్యానర్.
తెలుసు. మన బట్నా షౌకత్ భాయ్ కానీ ఇంకా వాళ్ళు ఇంకా చాలామందికి నా గురించి అందరికీ తెలుసు. నేను మీ అందరితో కలిసి ఉండే వ్యక్తిని, మీలో ఒక మనిషి. కాబట్టి ఇప్పుడు పెద్దన్న చెప్పినట్టు, ఆసిఫ్ భాయ్ చెప్పినట్టు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉండవో మీ పరంగా కానీ, కమ్యూనిటీ పరంగా కానీ, ఇక్కడ మదరసా పరంగా కానీ ప్రతి సమస్యను నా సమస్యగా భావించి తప్పకుండా ఆసిఫ్ భాయ్ చెప్పినట్టు ఈ కంపౌండ్ కానీ ఇక్కడ మిగతా కానీ తప్పకుండా నా వంతు సాయం చేస్తా.
ఆసిఫ్.
మీరు కూడా మాకు సాయం చేయాలి, నా వంతు పని చేస్తా అని చెప్పారు.
T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.